అడవిలో ఒక జిత్తులమారి నక్క ఉండేది. అది ఒకరోజు పులి వేటాడి వదిలేసిన జంతువును తింటూ ఉండగా ఒక ఎముక దాని నోట్లో ఇరుక్కుపోయింది. ఎంత కష్టపడినా ఆ ఎముక బయటికి రాకపోవడంతో బాగా ఆలోచించి కొంగ వద్దకు వెళ్ళింది. కొంగ, నా నోటిలో ఒక ఎముక ఇరుక్కుపోయింది. దాన్ని తీసి పెడితే నీకు మంచి బహుమతి ఇస్తానని ఆశ చూపింది. సరే అని దాని నోటిలో తలపెట్టి ఎముకను బయటకు తీసింది. ఎముక బయటకొచ్చిన తరువాత నక్క అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. కొంగ నక్కకు ఎదురెళ్ళి, అదేంటి నక్క, ఎముక తీస్తే బహుమతి ఇస్తానని చెప్పావుగా అని ప్రశ్నించింది. అప్పుడు బదులుగా నక్క, నువ్వు నా నోట్లో తలపెట్టినా నిన్ను తినకుండా వదిలిపెట్టాను చూడు, అదే నీకు ఇచ్చిన బహుమతి అని చెప్పింది నక్క. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చెడ్డ వాళ్లకు సాయం చేసిన వాళ్ళకి కృతజ్ఞత ఉండదు.